लगी तपस्या की अग्नि और जली योग की ज्वाला। जीवन आंगन में शुचिता का होने लगा उजाला।
ఓం శాంతి. అవ్యక్త చింతన ఎపిసోడ్ ముప్పై ఏడు. ఈరోజు మనం పదిహేను మార్చ్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అవ్యక్త బాప్దాదా ఉచ్చరించిన మహావాక్యాలను చింతన చేస్తున్నాము. మురళీ హెడ్డింగు కర్మాతీత స్థితి వరకు చేరుకునేందుకు కంట్రోలింగ్ పవర్ను అంటే నియంత్రణ శక్తిని పెంచుకోండి, స్వరాజ్య అధికారులుగా అవ్వండి. ఈ భాగంలో మనం చింతన చేసే అవ్యక్త మహావాక్యాలు: కర్మాతీత స్థితి ద్వారా సేవ చాలా వేగంగా జరుగుతుంది. రెండో పాయింట్, కర్మాతీత సాధనలో సేవ తగ్గిపోతుంది అని అనుకోకండి. మూడో పాయింట్, సంకల్పాలు, సమయం, సంస్కారాలు వీటన్నిటిపై మీకు కంట్రోల్ అనగా అదుపు ఉండాలి. నాలుగవ పాయింట్, ఎవరైనా బలహీనంగా ఉన్నారనుకోండి, వారి ద్వారా కూడా ఏమైనా జరిగితే అప్పుడు మీరేం చేస్తారు? ఎవరు ఎలా ఉన్నా తోడుగా ఉన్న వారికి తోడు ఇస్తూ రిజల్ట్ చూపించాలి. ఐదవ పాయింట్, ప్రేమతో వైబ్రేషన్లను ఇవ్వండి, పోట్లాడుకోవద్దు. ఆరో పాయింట్, స్వచ్ఛమైన హృదయం గలవారికి బాప్దాదా సహాయం తప్పకుండా అందుతుంది. ఏడో పాయింట్, బాప్దాదా పిల్లల ఆత్మిక సంభాషణ విని నవ్వుతూ ఉన్నారు. ఎనిమిదో పాయింట్, కర్మాతీత స్థితి యొక్క అభ్యాసం ఇప్పుడు లేకపోతే సమయానికి పాస్ విత్ ఆనర్గా రాజ్యాధికారులుగా అవ్వలేరు. తొమ్మిదో పాయింట్, మనసు యొక్క కంట్రోలు ఒక్కోసారి ఉంటుంది, ఒక్కోసారి ఉండట్లేదు, దీనికి కారణం ఏంటి? పదో పాయింట్, చిన్న చిన్న సంస్కారాలలో యుద్ధంలో సమయాన్ని పోగొట్టుకోకండి.
పదకొండవ పాయింట్, మిమ్మల్ని నాతో పాటు తీసుకువెళ్తాను, కానీ కర్మాతీతంగా అయిన వారినే తీసుకువెళ్తాను. మరి నా తోడుగా వస్తారా లేక నా వెనుక వస్తారా అని బాప్దాదా చెప్పారు. పన్నెండవ పాయింట్, తోడుగా రావడం అంటే జీవిత భాగస్వామిగా అయ్యి రావటం. పదమూడవ పాయింట్, ప్రతిరోజు మీ రాజదర్బారును ఏర్పాటు చేసుకోండి. పద్నాలుగో పాయింట్, రాజదర్బారులో కర్మాచారుల స్థితిగతులను అడగండి, డైరీ రాసుకోండి. పదిహేనవ పాయింట్, బ్రహ్మబాబా చేసిన శ్రమను మీరు కూడా చెయ్యండి. ఇవి ఈ రోజుటి భాగంలో మనం చర్చించుకునే అవ్యక్త మహావాక్యాలు. బాబా ఎల్లప్పుడూ చెప్తారు, సేవ చేసేందుకు అత్యుత్తమ సాధన ఏంటి అంటే స్థితి. మీ స్థితి ఎప్పుడైతే ఉన్నతంగా ఉంటుందో అప్పుడు ఆ సేవలోని ఫలితం కూడా ఉన్నతాతి ఉన్నతంగా ఉంటుంది. ఎప్పుడైతే మనం కర్మాతీత స్థితిని తయారు చేసుకుంటామో ఆ స్థితిలో ఉండడం ద్వారా సేవ చాలా వేగంగా జరుగుతుంది. దీని యొక్క అంతరార్థం మనస వాచ కర్మణ అని లౌకిక భాషలో కూడా చెప్తారు. లోకంలో ప్రపంచంలో త్రికరణ శుద్ధిగా ఉన్నప్పుడు దాని యొక్క ఫలితం చాలా ఉత్తమంగా ఉంటుంది అని చెప్తారు. అదేవిధంగా మనము కూడా మనసు శక్తిశాలిగా, వాచ శక్తిశాలిగా, మన యొక్క సంబంధం బాంధవ్యాలు శక్తిశాలిగా ఉన్నప్పుడు సేవ అనేది చాలా వేగంగా జరుగుతుంది. అంతేగాని కర్మాతీత స్థితిని పొందడం ద్వారా సేవ తగ్గిపోతుందేమో అని మనం ఎప్పుడూ అనుకోకూడదు. కర్మాతీత స్థితి అంటే బాబా చెప్పారు, మీ సూక్ష్మ ఇంద్రియాలపై అదుపు తెచ్చుకోండి. బయట ప్రపంచంలో అయితే మనసుని గుర్రం అని అంటారు. మరి బయట ప్రపంచం వాళ్ళకి గుర్రం అని మాత్రమే తెలుసు, కానీ సంగమయుగి బ్రాహ్మణులైన మనకి ఆ గుర్రానికి కళ్ళెం ఏమిటి అనేది కూడా బాగా తెలుసు. మనసనే గుర్రానికి కళ్ళెం వేసినప్పుడు అది దారి తప్పకుండా ప్రయాణిస్తూ గమ్యానికి చేర్చుతుంది. అదేవిధంగా మనం సూక్ష్మ ఇంద్రియమైన మనసుకు శ్రీమతం అనే కళ్ళెం వేసినప్పుడు సూక్ష్మ ఇంద్రియమైన మనసు అదుపులోకి వస్తుంది.
కనుక మొట్టమొదటగా మనం బాబా సేవ చెయ్యాలి అనుకున్నప్పుడు మనసును శుభంగా, శ్రేష్టంగా, బాబా చెప్పినట్లుగా శక్తిశాలిగా ఉంచుకోవాలి. ఈ సాధన మనందరం తప్పకుండా చెయ్యాలి. యజ్ఞ ప్రారంభంలో మనం చూసినట్లయితే పదునాలుగు సంవత్సరాల పాటు బ్రహ్మబాబా మమ్మ తీవ్రమైన తపస్సు చేశారు మరియు అందరి చేత చేయించారు. మరి ఈ పద్నాలుగు సంవత్సరాలు కూడా దేని కొరకు తపస్సు చేయబడింది? బాప్దాదా ఈ పద్నాలుగు సంవత్సరాలు పిల్లల్లో ఏమి నింపారు అని మనం ఒకసారి విచారసాగర మదనం చేసినట్లయితే, ఈ పద్నాలుగు సంవత్సరాల సమయంలో స్థితిని తయారు చేసుకునేందుకు రకరకాల యుక్తుల ద్వారా బాప్దాదా శిక్షణలను ఇచ్చారు. సేవ అనేది లాస్ట్ సబ్జెక్టు. మొదట సబ్జెక్ట్స్లైన జ్ఞానము, యోగము, ధారణ ఈ మూడు సబ్జెక్టులను మనం పట్టు సాధించిన తర్వాత అప్పుడు సేవ అనే సబ్జెక్టు చాలా సహజం అవుతుంది. అంతేకాని జ్ఞానము, యోగము, ధారణ ఈ మూడు సబ్జెక్టుల మీద సరైన అవగాహన లేకుండా కేవలం సేవ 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 అని చెప్పి ఎంతగా శ్రమించినా ఫలితం అంతగా ఉండదు. ఈ పద్నాలుగు సంవత్సరాలు యజ్ఞ ఆరంభంలో యజ్ఞవత్సలందరూ కూడా నియమిత సమయానుసారంగా జ్ఞాన మురళిని మదనం చేయటం, మురళిని శ్రద్ధగా వినటం, అమృతవేళ యోగం చేయటం, అలాగే దివ్య గుణాలను ధారణ చేయటం, ఇవన్నీ కూడా ఎంతో సాధన చేశారు. ఎప్పుడైతే వాళ్ళల్లో జ్ఞానం యొక్క బీజాలు లోతుల వరకు నాటికిపోయాయో, యోగశక్తి యోగ బలం సంపాదించుకున్నారో, అప్పుడు వాళ్ళు సేవ కొరకు బయటకు వెళ్ళడం జరిగింది. మనం యజ్ఞ చరిత్రలో వింటూ వస్తాం, దాదీలకు బయట ప్రపంచం గురించి అస్సలు తెలియదు. వాళ్ళు సేవ కొరకు వెళ్ళిన రోజుల్లో బాడుగగా అంటే బండి ఖర్చు కోసం ఇవ్వవలసిన డబ్బులు కూడా వాళ్ళకి తెలియదంట. అంటే రూపాయి అప్పుడు అనాలు ఉంటాయి కదా, ఇంత అన అంటే ఇంత విలువ అనేది కూడా వాళ్ళకి తెలియదు. మరి వాళ్ళు శుద్ధ మనస్సుతో బాబా పట్ల అనంతమైన ప్రేమతో యథార్థమైన జ్ఞానాన్ని అర్థం చేసుకుని వాళ్ళు సేవాక్షేత్రంలో అడుగుపెట్టారు. అంతే సత్ఫలితాన్ని కూడా పొందగలిగారు. ఈనాడు బ్రహ్మకుమారి ఈశ్వరీ విశ్వవిద్యాలయం సంస్థ విశ్వంలో నలువైపులా ఈ జ్ఞానాన్ని అందిస్తూ ప్రపంచానికి ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతుంది అంటే దాని అర్థం ఇదే, పద్నాలుగు సంవత్సరముల యొక్క యోగ తపస్య బట్టి. మరి మనం కల్పవృక్షంలో చిత్రంలో చూసినట్లయితే అయితే ఎలా అయితే వేళ్ళు సంగమయుగంలోని బ్రాహ్మణాత్మలని చెప్పబడతాయో అదేవిధంగా ఈ జ్ఞాన మార్గంలో కూడా పద్నాలుగు సంవత్సరాలు అనేవి వేళ్లతో సమానం. వాళ్ళకి ఇంకేమీ తెలియదు, కేవలం బాబాను స్మృతి చేయటం, మురళిని మదనం చేయటం, దివ్యగుణాలను ధారణ చేయటం. ఈ విధంగా వాళ్ళు మనసుని, బుద్ధిని, సంస్కారాలను అదుపులోకి తెచ్చుకోగలిగారు. అయితే మనకి ప్రశ్న వస్తుంది, అప్పుడు బాబా మమ్మాలు తోడుగా ఉన్నారు కాబట్టి వాళ్ళంతగా సాధన చేశారు, ఈనాటి రోజుల్లో మనం ఏ విధంగా ఈ సాధన చేయగలం అని అనుకోవచ్చు. కానీ మనం ఒక విషయం గమనించినట్లయితే ఆనాటి రోజుల్లో బ్రహ్మ బాబాకు కానీ మమ్మాకు కానీ ఈ విధంగా చెయ్యాలి అనే ఒక ఆదర్శమైన వ్యక్తులు ఎవరు లేరు. ఒక్క శివబాబా, నిరాకార బాబా శివబాబా చెప్పడం, వాళ్ళు చేయటం. కానీ ఈ రోజును మనం చూసినట్లయితే అవ్యక్త బాప్దాదా, అలాగే సాకారంలో యజ్ఞం యొక్క అతిరథ మహారథుల యొక్క శిక్షణలు, వాళ్ళ యొక్క యోగా వైబ్రేషన్లు, ఇవన్నీ మనకి తోడుగా ఇంకా ముందుకు వెళ్ళేందుకు ఎంతో సహాయం చేస్తున్నాయి అనే విషయం తప్పకుండా గమనం పెట్టుకోవాలి. అందుకే బాప్దాదా ఏం చెప్తారు, హిమ్మత్ బచ్చే మద్దత్ బాప్ అంటారు కదా. ఎవరైతే ధైర్యం చేస్తారో వాళ్ళకి తప్పకుండా బాప్దాదా సహాయం లభిస్తుంది. మరి ఈ మురళిలో కూడా బాబా చెప్పారు, స్వచ్ఛమైన హృదయం గలవారికి సహాయం తప్పకుండా లభిస్తుంది. అందువలన మనం ఈ కర్మాతీత స్థితిని పొందటకు టైం పడుతుంది, ఈ సాధన కష్టము అని అనుకోకూడదు. ఈ సాధన చేస్తూ ఉంటే సేవ చెయ్యలేము, సేవ తగ్గిపోతుందని కూడా అనుకోవద్దు అని బాబా చెప్పారు.
మనం సేవ చేయాలి అంటే మన సంకల్పాలు శ్రేష్టంగా ఉండాలి. మనం ఏది ఆర్డర్ చేస్తే మనసు ఆ సంకల్పాన్ని పాస్ చేయగలగాలి. సంకల్పం, సమయం, సంస్కారాలు అన్నిటిపై కంట్రోలింగ్ రావాలి అని బాప్దాదా చెప్పారు. ఎప్పుడు కావాలో, ఎలా కావాలో, ఎక్కడ కావాలో, ఎంత సమయం కావాలో అంత అలా మనస్సు బుద్ధిని లా అండ్ ఆర్డర్ ప్రకారం నడిపించగలగాలి. మనం ఒకటి చేస్తే అవి వేరేవి చేస్తూ ఉన్నట్లయితే అది లా అండ్ ఆర్డర్లో లేనట్లే. బాప్దాదా చెప్తారు, సదా అనే శబ్దాన్ని ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోండి. సాధన చేయాలి, సాధనతోనే సమకూరుతాయని చెప్తారు కదా బయట ప్రపంచంలో కూడా. ఆ విధంగా మనం సాధనయే కల్పక్రితం చేసాము, ఇప్పుడు చేస్తున్నాం, చేయాల్సిందే కూడా. డ్రామాలో ఉంటే చేస్తాంలే అని ఎప్పుడు కూడా అనుకోకూడదు. నిరంతరం మనకి ఈ ఆత్మ శరీరంలో కాన్షియస్లో ఉన్నంత వరకు మనం అంటే మేలుకుని ఉన్నంత వరకు కూడా మన మనసుపై అటెన్షన్ పెట్టుకోవాలి. ఆ అటెన్షన్ కూడా ఎలా ఉండాలి అంటే సహజంగా ఉండాలి. ఒత్తిడితో కూడిన విధానం అస్సలు పనికిరాదు. ప్రేమపూర్వకంగా. అందుకనే బాబా అంటారు, బాబాను ప్రేమిస్తే అన్నీ సహజమైపోతాయి. మరి మాతలకి ఏమవచ్చు? బయట వాళ్ళు చూడండి, వచ్చి సెంటర్కి వచ్చి చూస్తే మెడిటేషన్ మాతలు, వృద్ధ మాతలు చేస్తూ ఉంటే వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉంటారు. మాతలు బాబా రూమ్లో కూర్చుని అలా యోగం చేస్తూ బాబాతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఆశ్చర్యపోతారు. మరి వాళ్ళకి అంతగా చదువుకున్నంత జ్ఞానం ఉండకపోయినప్పటికీ కూడా వాళ్ళు బాబాతో అంత బుద్ధియోగం జోడించగలడానికి గల కారణం ఏంటంటే అనంతమైన ప్రేమ, హద్దుల్లేని ప్రేమ. కాబట్టి ఎప్పుడైతే మనం బాబాపై ప్రేమ కలిగి ఉంటామో అప్పుడు బాబా చెప్పే జ్ఞానంపై మనకి శ్రమ అనేది ఉండదు, సాధనలో శ్రమ అనేది ఉండదు. అందువలన మనం బాప్దాదాతో కలిసి ఉన్నప్పుడు, బాప్దాదాతో మిలనం చేస్తున్నప్పుడు కానీ, అమృతవేళ అభ్యాసం చేస్తున్నప్పుడు కానీ మన మనసు చాలా ఉత్సాహంలోకి రావడం వలన బాబా నేను ఇలా చేసేస్తాను, అలా చేసేస్తాను, ఈ విధంగా ఉంటుంది, ఆ విధంగా పురుషార్థం చేస్తామన్నా మనకి శ్రేష్ఠ ప్రేరణ వస్తుంది. కానీ ఎప్పుడైతే కర్మ భూమిలోకి అడుగు పెడతామో అప్పుడు ప్రాక్టికల్గా ఉంటుందా లేదా అనేది ఎవరికి వాళ్ళం పరిశీలన చేసుకోవాలి.
ఒక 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 అన్నయ్య మౌంట్ ఆబులో చెప్పారు ఏంటంటే, మీరు మురళీ క్లాస్ చేస్తున్నప్పుడు మురళీ క్లాస్ చేస్తున్న వాళ్ళు టీచర్స్కి ఈ మురళీ క్లాస్ చేయడం ద్వారా మీరు మురళి చదువుకున్నట్టు అవ్వదు. అప్పుడు మీరు సేవ చేస్తున్నారంటే వేరే వాళ్ళకి మురళి చెప్తున్నారు కా కాబట్టి అది మురళి చదువుకున్నట్లు అవ్వదు, మీరు ప్రత్యేకంగా మురళి చదువుకోవాల్సిందే అని చెప్పారు. అదేవిధంగా మనం ఎప్పుడైతే సంకల్పం చేస్తున్నామో అది చేసేసినట్లు కాదు, చేసేందుకు శ్రేష్టమైన ప్రేరణ మాత్రమే. కానీ ఆ ప్రేరణను సదాకాలం ఉంచుకోవాలంటే ధైర్యం ఉండాలి, పట్టుదల ఉండాలి, దృఢత ఉండాలి. అందుకే బాప్దాదా అన్నారు, బాగానే చేతులు ఎత్తుతారు మీరు, కానీ ఎవరైనా బలహీనంగా ఉన్నారనుకోండి, బలహీనంగా ఉండి మీ ముందుకు వచ్చారనుకోండి, అప్పుడేం చేస్తారు? వాళ్ళకి కూడా తోడుగా ఉండండి, తోడు ఇవ్వండి, సంకల్పాల యొక్క తోడు ఇవ్వండి, ధైర్యాన్ని ఇవ్వండి, వాళ్ళలో ధైర్యాన్ని నింపి ముందుకు తీసుకువెళ్ళండి అని బాబా చెప్పారు. అందువలన మనం ఎప్పుడూ కూడా ప్రేమతో ఒకరికొకరు వైబ్రేషన్లు ఇచ్చుకోవాలి. మనం ఒకే తండ్రి యొక్క పిల్లలం. ఈ సంగమ యుగంలో మనం ప్రత్యక్షంగా తెలుసుకున్నాం ఈ విషయం. సత్యత్రేతాయుగంలో తెలియదు కదా బాబా ఎవరు, జ్ఞానం ఏంటి, మన కర్మల గుహ్యగతి ఏంటి అన్నది మనకు తెలుసా? సత్యుగంలో తెలియదు కదా, కేవలం సంగమ యుగంలోనే మనమంతా ఒకే పరివారం అని తెలిసినప్పుడు ఏవో హెచ్చుతగ్గులు వచ్చాయనుకోండి, దాన్ని భూతద్దంలో చూస్తూ వ్యర్థ సంకల్పాల్ని సృష్టించి సమయాన్ని సంకల్పాల్ని వృధా చేసేయటం అంతకు మించిన అజ్ఞానం మరొకటి ఏది ఉండదు. ఎవరో ఏదో ఒక మాట అన్నారనుకోండి, మన మన సోదరియే కదా, లేదా మన సోదరుడే కదా, ఒక తండ్రి పిల్లలమే కదా అన్న విశాలమైన హృదయం తెచ్చుకున్నాం అనుకోండి, ఆ మాయా యొక్క జంజాటం అంతటితో తగ్గిపోతుంది, అంతటితో సమాప్తం అయిపోతుంది. అందువలన రిపోర్ట్లు ఉండవు, ఒకరి గురించి ఒకరు రిపోర్ట్లు కంప్లైంట్లు చేసుకునే అవకాశం ఉండదు. కాబట్టి ఒక్కసారి ఆలోచించినట్లయితే బాప్దాదా చెప్పినట్లుగా ముందు మనం బాబా పైన ప్రేమ కలిగి ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా బా బాబా పరివారం పట్ల కూడా ప్రేమ కలిగి ఉంటాం, ఆత్మిక ప్రేమ కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా హద్దు ప్రేమ కలిగి ఉండకూడదు. ఈ అన్నయ్య చాలా మంచోరు, ఈ అక్కయ్య చాలా మంచివారు అంటే మిగతా వాళ్ళు మంచివారు కాదనే కదా అర్థం, మిగతా వాళ్ళు చెడ్డవారనే కదా.
బాబా పిల్లలందరూ మంచివారే కదా, అందుకే కదా బాబా ఎంచుకున్నారు. మీ ద్వారా లోక కళ్యాణం జరుగుతుందన్న నమ్మకం భగవంతుడు పెట్టుకుని మిమ్మల్ని ఎంచుకున్నప్పుడు మీరు చేసే పనులేంటి అనేది ఒకసారి ఆలోచించుకుందాం మనం. నన్ను నన్ను నమ్మి విశ్వ పరివర్తనకు నన్ను ఒక సాధనంగా చేసుకున్నాడు తండ్రి శివబాబా. అంతటి పరమాత్ముడు ఉన్నతాతి ఉన్నతుడు నా మీద అంత నమ్మకం పెట్టుకుని నన్ను ఎంచుకున్నప్పుడు నా ప్రవర్తన, నా సంకల్పాలు ఏ విధంగా ఉండాలి? ప్రేమతో వైబ్రే ప్రేమతో సాధించలేనిది ఏది ఉండదు అంటారు బాబా. ప్రేమతో రాయిని నీరుగా కూడా చేసేయచ్చు అంటారు బాబా. అందువల్ల హృదయాన్ని స్వచ్ఛంగా ఉంచుకోవాలి. దేన్ని కూడా భూతద్దంలో చూస్తూ హృదయాన్ని బరువు చేసుకోకూడదు. సచ్చే దిల్పై సాహెబ్ రాజీ అనేందుకు అన్నందుకు మన హృదయం ఎప్పుడు కూడా స్వచ్ఛంగా, బాబాకు ప్రియంగా, బ్రాహ్మణాత్మ పట్ల ఆత్మిక ప్రేమతో వ్యవహరించాల్సి ఉంటుంది. మరి అందుకనే బాప్దాదా మనం రోజు అమృతవేళ ఏవేవో చెప్తూ ఉంటాం కదా, అందుకు నవ్వుతూ ఉంటారు. శక్తిశాలి స్మృతి నాలుగు గంటలు ఉండట్లేదని అంటున్నాం మనం. బాబా ఎనిమిది గంటలది నాలుగు గంటలు చేస్తే మనం నాలుగు గంటలది రెండు గంటలు చేసేస్తున్నాం. ఎందుకు ఈ విధంగా ఎందుకు అవుతుందంటే అభ్యాసం లేదు అంటున్నారు బాబా. బాబా రిజల్ట్ అడగట్లేదు, అసలు అభ్యాసమే చేయట్లేదు. అభ్యాసం చేయనప్పుడు రిజల్ట్ ఎలా ఉంటుంది మనకి? మనందరం చెప్తాం మేము మెడిటేషన్ చేస్తామని, కానీ లోపల ఆంతరికంగా పరిశీలించుకోండి, నా సంస్కారం ఎలా ఉంది, నా లోపల ఆనందం ఎలా ఉంది, నా లోపల సంతోషం ఎలా ఉంది. బయటికైతే సంతోషంగా కనిపిస్తున్నాం, కానీ లోపల కూడా అంతే సంతోషంగా ఉంటున్నానా, లోపల కూడా అంతే శాంతిగా ఉంటున్నానా అని మనం పరిశీలించుకోవాలి. ఎందుకంటే బాప్దాదా చెప్పారు, అభ్యాసం లేకపోతే సమయానికి పాస్ అవ్వరు. బాబా ఏమంటారు, సమయానికి పాస్ అవ్వడం కాదు, పాస్ విత్ ఆనర్. సమయానికి పాస్ విత్ ఆనర్గా అయ్యే వాళ్ళే రాజ్యాధికారులుగా అవుతారు. మరి సమయానికి ఎందుకు పాస్ అవ్వలేకపోతున్నారు? పా ట్రాఫిక్ కంట్రోల్ వచ్చిందనుకోండి, అలా నిల్చుని పోతాం లేదా కూర్చుని పోతాం. మనస్సు ఎలా ఉంటుంది? శరీరం అయితే కదలట్లేదు, మరి మనస్సు ఎలా ఉంటుంది? మనస్సు బాబా వైపు వెళ్తుందా? బుద్ధి బాబాను చూస్తుందా? మూడు నిమిషాల టైం ప్రతిరోజు కూడా ఉదయం ఏడు, పదిన్నర, మధ్యాహ్నం పన్నెండు, సాయంత్రం ఐదున్నర, రాత్రి ఏడున్నర, తొమ్మిదిన్నరకి ట్రాఫిక్ వేస్తాం కదా, కంట్రోలింగ్ ట్రాఫిక్ కంట్రోల్ పాట. మరి ఆ టైంలో మనకి మనసు ఏకాగ్రం అవుతుందా? మనసు ఏకాగ్రం చేయడం కోసమే పెట్టుకున్న నియమాలు ఇవి. అది కూడా మనం యథార్థంగా ఫాలో చేయకపోతే ఫలితం ఎలా వస్తుంది?
కాబట్టి మూడు నిమిషాల పాటు ట్రాఫిక్ అనేది కంట్రోల్ అవ్వటం లేదని అంటున్నప్పుడు పేరేమో మనసు యొక్క కంట్రోల్, కానీ మనసు ఒక్కొక్కసారి అవుతుంది, ఒక్కొక్కసారి అవ్వట్లేదు. కారణం ఏంటి అంటే మన దగ్గర కంట్రోలింగ్ పవర్ లేదు, కంట్రోలింగ్ పవర్లో లోపం ఉంది. ఆజ్ఞాపిస్తున్నాం, ఆజ్ఞ అవ్వట్లేదు, మనసు స్వీకరించట్లేదు. ఇప్పుడు చెయ్య పైకి పైకి చెయ్యాలి అని సంకల్పం చేసినప్పుడు చెయ్య పైకి వెళ్తుంది అనుకోండి, అది ఆజ్ఞాపించినప్పుడు వెళ్తుంది, కరెక్టే. బాబా అన్నారు విరిగిపోయిన చెయ్యి అయితే పైకి వెళ్ళదు కదా. కాబట్టి కంట్రోలింగ్ సూక్ష్మ శక్తి అయిన మనస్సుని కంట్రోల్లోకి తెచ్చుకోండి, తెచ్చుకోవలసిందే అంటున్నారు బాబా. స్టాప్ అనగానే స్టాప్ అయిపోవాలి. గుల్జార్ దాదీజీ ఎప్పుడు మనం మిల్నానికి వెళ్ళినా గుల్జార్ దాదీజీ క్లాస్ ఉంటే ఏడు టు ఏడున్నర ఉంటూ ఉంటుంది సాధారణంగా. బాప్దాదా మిల్నా మిల్నానికి ముందు రోజు గుల్జార్ దాదీజీ అప్పట్లో వచ్చినప్పుడు దాదీజీ ఎప్పుడు ఇదే చెప్తూ ఉండేవారు, మనసు స్టాప్ అనగానే అలా స్టాప్ అయిపోవాలి. కానీ స్టాప్ అవుతుందా? సేవ గురించి ఏమన్నా ఆలోచనలు వస్తున్నాయా? పరంధామం అంటే పరంధామం వెళ్ళిపోవాలి, సూక్ష్మవతనం అంటే సూక్ష్మవతనం వెళ్ళిపోవాలి. మన టీచర్ అక్కలందరూ బట్టి పెట్టినప్పుడు ఎక్సర్సైజ్ చేయిస్తారు కదా, పరంధామం అంటే ఒక చెయ్య ఒకసారి ఒక వేలు ఎత్తాలి, సూక్ష్మలో త్రిమూర్తులు అంటే మూడు వేలు ఎత్తాలి, ఇలా చెప్తూ ఉంటారు కదా ఎక్సర్సైజ్ చేయించడానికి మాట. మన మనసు అలా వెళ్ళాలి. పరంధామం అనగానే ఎర్రటి బంగారు లోకం బుద్ధి చూపించాలి, సూక్ష్మలోకం అనగానే అవ్యక్త బాప్తాన్ని చూపించాలి, స్వర్గం అనగానే లక్ష్మీనారాయణలు కనిపించాలి. ఎందుకు ఇవన్నీ మనకి జరగట్లేదు అంటే మనం చిన్న చిన్న సంస్కారాల్లో సంస్కారాల యుద్ధంలో సమయాన్ని పోగొట్టుకుంటున్నాం. కంట్రోలింగ్ పవర్ లేకపోవడానికి కారణం ఏంటి? చిన్న చిన్న విషయాల్ని భూతద్దంలోకి తీసుకొచ్చేసి ఈ అమూల్యమైన సంగమయుగ సమయాన్ని మనం ఏం చేస్తున్నామంటే వేస్ట్ చేసేస్తున్నాం. బాబా ఏమో మార్జిన్ ఇస్తున్నారు, సమయం ఇస్తున్నారు, సమయం ఇంకా అనుకూలంగా ఉంది, అమృతవేళ లేవగలగటానికి అనుకూలంగా ఉంది కదా, సెంటర్కి వెళ్ళడానికి అనుకూలంగా ఉంది కదా, మురళీలు చదువుకోవడానికి అనుకూలంగా ఉంది కదా, యోగం చేయడానికి ఇంకా అనుకూలంగా ఉంది కదా. ఇప్పుడు చూడండి కొన్ని చోట్ల వరదలు వచ్చేసాయి, సెంటర్కి వెళ్ళడానికి అవుతుందా? ఇంకా యుద్ధాలు వస్తాయి అనుకోండి, యోగం చేయడానికి అవుతుందా? ప్రకృతి వైపరీత్యాలు వచ్చాయనుకోండి, మనం యోగ బట్టీలు చేసుకోవడానికి టైము అవకాశం ఉంటుందా? అవేమీ లేవు. ఇంకా ఇంకా మనకి సమయం ఉంది, ఈ కొద్దిలో కొద్ది సమయం ఉంది. ఈ అమూల్యమైన సమయాన్ని మనం ఎంతగా సద్వినియోగం చేసుకోవాలి, బాప్దాదా చెప్పినట్లుగా ఎంత ప్రాక్టీస్ చేయాలి మనం. కాబట్టి కంట్రోలింగ్ పవర్ని ధారణ చేయకపోతే ఇక ఒక్కొక్కసారి క్రోధం వస్తుంది, లేకపోతే ఒక్కొక్కసారి ఈర్ష్య వస్తుంది, ఇలా ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క యుద్ధం చేయాల్సి వస్తుంది.
అందువలన కర్మాతీత స్థితి వరకు చేరుకునేందుకు విధి ఏంటంటే సూక్ష్మ ఇంద్రియాలైన మనసు, బుద్ధి, సంస్కారాలపై మనం విజయం సాధించాలి. కోపం వస్తుంది, తప్పకుండా వస్తుంది. ఎందుకంటే అది మనం లోపల ఉంది, ద్వాపర యుగం నుండి సంస్కారం దాగిపోయి ఉంది. దాన్ని యోగ శక్తితో, యోగ బలంతో బాగా కాల్చాలి. కాల్చితేనే అది మనకి మళ్ళీ రిహార్సల్ తెలుస్తుంది. ఎవరైనా ఏదన్నప్పుడు మనకి ఏమన్నా ఇరిటేషన్, కోపము ఏమన్నా వస్తుందా లేదా అనేది మనకు తెలుస్తుంది. మరి యుద్ధ మైదానంలోకి రాకుండా నేను నా దగ్గర చాలా యుద్ధ సామాగ్రి ఉంది అంటే అది ఎందుకు యుద్ధ సామాగ్రి? యుద్ధంలోకి, యుద్ధ మైదానంలోకి వచ్చినప్పుడే తెలుస్తుంది కదా. అందుకని అందుకని బాబా చెప్తున్నారు, మిమ్మల్ని నాతో పాటు తీసుకువెళ్తాను. కానీ ఎవరిని తీసుకువెళ్తానంటే కర్మాతీత స్థితి పొందిన వారినే తీసుకువెళ్తాను. అయితే తీసుకువెళ్తాను తీసుకువెళ్ళనని బాబా అంటున్నారు. కానీ బాబా వెళ్ళిపోయేటప్పుడు ఎవరైతే కర్మాతీత స్థితి పొందుతారో వాళ్ళే ఆకర్షించబడి ఆటోమేటిక్గా వెళ్ళిపోతారు. అంతేగాని టికెట్ మాస్టర్ టికెట్లు చూసి నువ్వు స్థితి పొందేవా లేదా పొందేవా లేదా అని చూసి బాబా ఏం తీసుకువెళ్ళరు. ఎవరైతే స్థితి ఉందో ఆటోమేటిక్గా బాబా లగన్లో ఆకర్షణతో పరమాత్మ జ్యోతి వైపు ఆ జ్యోతులు వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి అందులో మనం ఉండాలి అంటే మనం ఇప్పటి నుండి కూడా మనసుని శుద్ధంగా, హృదయాన్ని స్వచ్ఛంగా చేసుకోవటం ఏమాత్రం కష్టం, ఏమాత్రం కష్టం. స్వచ్ఛమైన మనసుని కలిగి ఉండటం మన చేతుల్లో ఉంది కదా. ఎందుకంటే మనసు నాది కదా. నా మనసులో ఎప్పటియో జన్మ జన్మల అరవై మూడు జన్మల చెత్త చెదారం ఉంది. దాన్ని కాల్చాలి. ఎలా కాల్చాలి, ఎప్పుడు కాల్చాలి అన్నది టీచర్ చెప్పేశారు, విధానం కూడా చెప్పారు, దాని గురించి బోల్డు బట్టీలు కూడా ఏర్పాటు చేశారు. ఇన్ని అవకాశాలు ఇస్తున్నా కూడా మనం తయారవ్వట్లేదంటే ఎవరిది లోపం? మందే కదా. కాబట్టి మనం బాబాకు తోడుగా వెళ్ళాలి అంటే కర్మాతీత స్థితిని పొందాలి. తోడుగా వెళ్ళాలి అంటే తోడవ్వాలి, బాబా తోడవ్వాలి. బాబా తోడు అంటే భాగస్వామి. బాబా ఎవరు? భర్త, పతి, స్వామి, సఖ. మరి జోడీ బాగోవాలి కదా అంటున్నారు బాబా. చూడ్డానికి బాగోవాలి కదా, ఒకరు పొట్టిగా ఒకరు పొడవుగా ఉంటే ఏమన్నా బాగుంటుందా? మరి బాబా ఏమో కర్మాతీత స్థితి పొందిన బ్రహ్మ బాబా అయ్యారు. వారి తోడుగా వెళ్ళాలి, తోడుగా రాజ్యంలోకి రావాలంటే వారిలాగే కర్మాతీత స్థితిని పొందాల్సి ఉంటుంది. కాబట్టి కర్మాతీత స్థితి కర్మాతీత స్థితి అని బాబా చెప్తున్నారు కదా. ఇది మరి కర్మాతీత స్థితిని పొందడానికి ఏంటి పద్ధతి అంటే బాబా చెప్పారు, ప్రతిరోజు మీ దర్బార్ని ఏర్పాటు చేసుకోండి.
మనకి పురుషార్థం పట్ల ప్రీతి లేక వదిలేస్తాం, కానీ ప్రీతి ఉంటే తప్పకుండా ప్రతి పాయింట్ ఈజీ అవుతుంది. దర్బార్ని ఏర్పాటు చేసుకోవాలి. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఒక ఐదు నిమిషాలు బాబాతో యోగం చేస్తూ అప్పుడు మన సూక్ష్మ ఇంద్రియాలైన మనస్సు, బుద్ధి, సంస్కారాలు ఆ రోజు ఎలా జరిగాయి, ఏం చేశాయి అనేది పరిశీలించుకోవాలి. ఎందుకంటే మనం రాజ్యాధికారులం కదా, రాజదర్బారు ఉంటుంది కదా. కాబట్టి కర్మాచారులైన మనసుని, బుద్ధిని, సంస్కారాన్ని మీ స్థితి ఏంటి, మీ గతి ఏంటి అని అడగాలి. ఈరోజు అనుకోకుండా కోపం వచ్చింది, లేకపోతే ఒకరికి చెప్పుడు మాటలు చెప్పాము, మరి అది సంస్కారం ఎవరు, ఏ సంస్కారం? దైవీ సంస్కారమా? వా వేరే వాళ్ళు మనల్ని మా బాగా ప్రేరణ చేశారు అలా మాట్లాడడానికి, కానీ చేసింది మీరే కదా, అలా మాట్లాడింది మీరే కదా, బాబా శ్రీమతానికి వ్యతిరేకంగా మాట్లాడింది మీరే కదా. అంటే అక్కడ సంస్కారం మీకు వ్యతిరేకంగా వచ్చింది. ఆ వ్యతిరేకమైన సంస్కారాన్ని అనుకూలంగా మార్చుకోవాలి. రాజదర్బార్ ఏర్పాటు చేసుకోండి అంటున్నారు బాబా. మరి బ్రహ్మబాబా డైరీ చూశారు కదా, ఆ డైరీలో అంతా బాబా బ్రహ్మబాబా రాధా ఆత్మ, యశోద ఆత్మ, బావకిషోర్ ఆత్మ, ఇలా అంతా ఆత్మ ఆత్మ అనుకుంటూ రాసుకునేవారు. అదేవిధంగా కర్మాచేరి కర్మ కచేరీ పెట్టుకున్నారు, ఇంద్రియాల కచేరీ, అవునా కాదా? మరి మొట్టమొదటి నెంబర్ వన్ ఆత్మ అయిన బ్రహ్మబాబాయే అంతటి శ్రమ చేశారు, ప్రతిరోజు సభ పెట్టుకున్నారు. మరి మనం కూడా మరి అంతటి శ్రమ చేసినప్పుడే కదండి అతనితో పాటు బ్రహ్మబాబాతో పాటు బా తోడుగా వెళ్ళగలం, తోడుగా రాజ్యంలోకి రాగలము. ఎంత పెద్ద పరీక్షయో ఆ విధంగానే ప్రిపేర్ అవ్వాలి కదా. అలా వెళ్ళాలి అంటే మనం ఆ సాధన చెయ్యాలి. కాబట్టి బ్రహ్మబాబా శ్రమ చేశారు, ఇంకా మన గురించి వతనంలో ఎదురు చూస్తూనే ఉన్నారు కదా. కాబట్టి బ్రహ్మబాబా శ్రమను, ఆ శ్రమకు సార్థకతను ఇస్తూ మనం కూడా అటువంటి కర్మాతీత స్థితి పొందడానికి శ్రేష్ఠ పురుషార్థం చేద్దాం. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే.